ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలండి. రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీల్లో భారతీయ జనతా పార్టీ వచ్చినటువంటి ఓట్ల నోటానా లేకపోతే సీట్ల అనే విషయాన్ని పక్కన పెడితే 2014లో ఏదైతే తెలుగు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలనేటువంటి అంశంతో ఆనాడు కూడా మనం రాష్ట్రం విడిపడాలని కోరుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ పార్లమెంట్లో కూడా వెంకయ్యనాయుడు గారు సాక్షిగా ఈ రాష్ట్రంలో మనం వేరుగా ఉంటేనే నిత్య సంఘర్షణగా మారేటువంటి ప్రాంతం నుంచి అభివృద్ధి చెందేటువంటి రాష్ట్రంగా చేసుకుందని ప్రతిపాదన తెచ్చింది. దానికోసం పోరాడింది కూడా భారతీయ జనతా పార్టీ అండి. కాంగ్రెస్ పార్టీ నాడు చేసినటువంటి విభజన ఏదైతే ఉందో అది అసంపూర్ణమైనటువంటి శాస్త్రీయంగా లేనటువంటి పద్ధతిలో ప్రత్యేక హోదా అనేటువంటి మాటకు చట్టబద్ధత లేకుండా చేసినటువంటి పరిస్థితుల్లో సెప్టెంబర్ 16, 2016లో జరిగినటువంటి లెక్క ఏదైతే ఉందో ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఆలోచన, ఆ తర్వాత జరిగినటువంటి అసెంబ్లీ తీర్మానాన్ని దయచేసి మీరు గమనించమని చెప్పి కోరుతా ఉన్నాను. రెండవది, ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినటువంటి ప్రత్యేక హోదా ప్యాకేజీ మించుందని చెప్పినటువంటి గత ముఖ్యమంత్రి యొక్క మాటను కూడా పరిగణలో తీసుకోమని చెప్తా ఉన్నాం. ఏదైతే ప్రత్యేక హోదా చేయలేనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయో జాతీయ సమగ్రత మండలిలో మిగతా రాష్ట్రాల యొక్క ఆమోదం లభించినటువంటి పరిస్థితుల్లో ఏదైతే ప్రత్యేక హోదాలో వచ్చేటువంటి రాయితీలు ఏవైతే ఉన్నాయో లేకుండా ఉంటే కేంద్రం 60% రాష్ట్రం 40% భరించేటువంటి పద్ధతిని పక్కన పెట్టి హోదా ఉంటే వచ్చే కేంద్రం 90% రాష్ట్రం 10% ఏదైతే ఉందో ఆ దాన్ని అనుకునే లెక్కనైతే దాన్ని మిస్ కాకుండా ఉండాలనే ఉద్దేశంతో ప్యాకేజీ పేరు మీద కావాల్సినటువంటి ఆ 30% ఉన్నటువంటి తేడాని కూడా డబ్బులు లెక్క కట్టి 3,000 కోట్ల రూపాయలు లెక్క కట్టి ఆ రోజు ఇచ్చినటువంటి ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించింది. మహేష్ గారు, దయచేసి మనం ఏమంటామంటే ఈ రాష్ట్రంలో మాయాదర్పణలో చూపించేటువంటి అంశం ఏదైతే ఉందో దాని నుంచి ఏమొస్తుంది, ఏం జరిగింది, ఏం చేయాలి అనేటువంటి మాటని మరిచి ఒకే మాటని నినాదంగా తీసుకొని ఇది తేలేదు కాబట్టి మీరు దీంట్లో తప్పు, దీంట్లో తప్పు అని చెప్పని ఆ తప్పును కాల్చి భారతీయ జనతా పార్టీ మీద వేయటం వల్ల జరిగిన నష్టం రాష్ట్రానికి జరిగిందండి, భారతీయ జనతా పార్టీకి జరగలేదు. మహేష్ గారు, భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో ఆశీర్వదించినా ఆశీర్వదించకపోయినా కేంద్రంలో ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ఉండి ఈరోజు రాష్ట్రానికి ఏం చేశారో మీ ముందు ఉంచాను నేను. ఇకపోతే వైసీపీ విషయాన్ని చెప్పుకొచ్చారు. ఆ కేసులు మేం పెట్టినవి కాదండి. ఆ కేసులు ఎవరైతే పెట్టారో, ఆ కేసుల్లో ఎవరైతే జైలుకి పంపించుకున్నారో, ఆ కేసుల్లో ఆనాడు మంచోళ్ళని ఎందుకు అనుకున్నారో ఈనాడు చెడ్డోళ్ళని ఎందుకు పోట్లాడుకున్నారో అది రాజకీయ సంబంధించినటువంటి అంశం అండి. ఇక మీరు చెప్పినట్టుగానే ఒకనాడు 2014లో తెలుగుదేశం పార్టీకి ఏవైతే 22 పార్లమెంట్ సభ్యులు వచ్చిన రోజున మీకు గుర్తు చేస్తా ఉన్నానండి, నరేంద్ర మోడీ గారు సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారిని పార్లమెంట్లో బలపరీక్ష పెట్టేటప్పుడు మీరు ట్రాప్లో పడుతున్నారని చెప్పి పదే పదే హెచ్చరించిన విషయాన్ని దయచేసి మీరు గుర్తు తెచ్చుకోమని చెప్పి చెప్తా ఉన్నానండి. ఏదైతే నాకు 25 సీట్లు ఇస్తే నేను మీకు ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పని చెప్పినటువంటి మాట వైసీపీ ఆంధ్ర రాష్ట్రంలో చెప్పింది, ఆ 2019 ఎన్నికల్లో తెలుగుదేశం చెప్పింది, అదే ఎన్నికల్లో జనసేన చెప్పింది, అదే ఎన్నికల్లో పాలు పార్టీ కూడా చెప్పిందండి. మేము విభజన చట్టంలో పొందుపరిచినటువంటి అంశం ఏదైతే ఉందో దాని చట్టబద్ధ లేనటువంటి ప్రత్యేక హోదా గత కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి తప్పుల వల్ల కానీ లేకపోతే ఇప్పుడు ఏర్పడినటువంటి ఇబ్బందుల వల్ల కానీ మేము ఇవ్వలేము, అంతకు మించినటువంటి ప్యాకేజీ మాత్రమే చేయగలమని చెప్పి 2019 ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఎన్నికల్లో వెళ్ళిందండి. దాని ఫలితంగా ఓట్లు తక్కువ వచ్చాయా ఓట్లు ఎక్కువ వచ్చాయా అనే విషయాన్ని పక్కన పెడితే ఆంధ్ర రాష్ట్రంలో ఇదే ప్రత్యేక హోదా మీద 25 సీట్లు అడిగి 23 సీట్లు తీసుకున్నటువంటి వైసీపీ పార్టీ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు వల్ల, ప్రజలు ఎవరిని ఎన్నుకోవాలో వాళ్ళు ఎన్నుకున్నటువంటి విధానం వల్ల, ఏదైతే ప్రజాస్వామ్యంలో మెజారిటీ పార్లమెంట్ సభ్యులు ఉన్నటువంటి లెక్క వల్ల భారత పార్లమెంట్లో మూడో స్థానంలో కూర్చున్నటువంటి అవకాశాన్ని ఆంధ్రప్రదేశ్ యొక్క రాష్ట్ర ప్రజలు ఇచ్చారండి వైసీపీ పార్టీకి. దీనివల్ల వాళ్ళు కూర్చున్నప్పుడు దేశంలో అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి సంస్కరణలు జరిగాయి, మీ అందరికీ తెలుసు. ఏదైతే త్రిపుల్ తలాక్ సంబంధించినటువంటి బిల్లులు కానీ, ఏదైతే సిఏఏ సంబంధించినటువంటి అంశం కానీ, ఏదైతే 370 అధికరణ సంబంధించినటువంటి అంశం కానీ, అనేక చట్టాలు మార్చాల్సి వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి పార్లమెంటు సభ్యుల యొక్క బలం బహిరంగంగా లోపాయికారిగా తీసుకున్నటువంటి పరిస్థితులు ఆ బిల్లులు నెగ్గించుకోవాల్సినటువంటి అవసరం ఉందండి. ఎందుకంటే పార్లమెంట్లో ఏదైతే భారతీయ జనతా పార్టీ వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీలు భారతీయ జనతా పార్టీని నిలువరించడం కోసం, అప్రతిష్ట పాలు చేయడం కోసం, దేశం ఏమైపోయినా బాధ లేదు, మాకు ఈ పార్టీ మాత్రం అధికారంలో ఉండకూడదనే ఉద్దేశంతో ఏర్పడుతున్నటువంటి కూటములు ఏవైతే ఉన్నాయో నిలువరించే ప్రయత్నాన్ని నుంచి కాపాడుకోవడం కోసం చేసినటువంటి పరిధి, బిల్లులు సాధించడం దేశ భవిష్యత్తు కోసం చేసినటువంటి పని అండి.
రైట్
ఇక్కడ రాజీ ఎవరికి రాజకీయంగా పడలేదండి.
రైట్ అండి.
కానీ మీరు అడుగుతున్నటువంటి వాదనను ఒకసారి ఆలోచించండి. మా మిత్రుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు మీకు చెప్తున్నారు, మేము కూడా చెప్తున్నాం, మాతో జనసేన మిత్రపక్షంగా ఉంది, జనంతో మేము మిత్రపక్షంగా ఉన్నాము. రాజకీయ విధానాలకు సంబంధించినటువంటి అంశాలు భారతీయ జనతా పార్టీ ఎన్నికలకు వెళ్ళేటువంటి తీరుతెన్నులు మొత్తం కూడా కేంద్ర నాయకత్వం తీసుకుంటుంది, దాని ప్రకారం రాష్ట్ర నాయకత్వం కూడా వెళ్తుంది సార్.